శ్రీరామ్ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 సీతాపతి శ్రీరామచంద్రమూర్తికి, సీతమ్మ తల్లికి, లక్ష్మణమూర్తికి, పవనసుత హనుమాన్ కి, గ్రామ దేవతలకు, భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की జై శ్రీరామ్.
జై. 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 జై జై శ్రీరామ్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం కొయ్యురు గ్రామంలో వాల్మీకి వీధి రామాలయంలో మనం ఉన్నాం ఇప్పుడు. మరి ఈ గ్రామం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, పూర్వం నుంచి ఈ రామాలయం ఒక చిన్న పాకలో ఉండేది. దాన్ని క్రమంగా ఒక పెంకుటిల్లుగాను, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు చొరవ తీసుకుని ఈ రూపాన్ని తీసుకురావడం జరిగింది. ఇలాంటి పరిస్థితిలో కూడా ఇక్కడ దీపం పెట్టడానికి కూడా కొంచెం ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితి వస్తే మన దుమంతి నాగేశ్వరరావు గారు, కుప్ప సారీ కుప్ప నాగేశ్వరరావు గారు, ఈయన ఈయన స్వసిద్ధంగా అంటే పదిహేడు సంవత్సరాల పాటు క్రైస్తత్వంలో ఉండి కొద్ది రోజులు మరి పాస్టర్తో సహవాసం చేసి కొంత పాస్టర్గా కూడా అంటే ప్రచారకుడుగా కూడా ఉన్నటువంటి వ్యక్తి అయినా తిను పునరాగమనమై ఈరోజు ఈ రాముల వారిని సేవ చేసే పరిస్థితికి ముందుకొచ్చారు.
జై శ్రీరామ్.
అయితే ఇక్కడ ఆర్థికంగా ఎలాంటి సదుపాయము స్తోమత లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ ఆదా ఈ ఆలయానికి ఎలాంటి ఆదాయ వనరులు లేవు. కనీసం నెల మొత్తానికి రూపాయి కూడా ఇక రానటువంటి పరిస్థితి. అయినప్పటికీ సేవ చేయడానికి ముందుకొచ్చి ఇప్పటికీ ఇంతకాలం సంవత్సరంన్నర కాలం నుంచి మరి రాముల సేవ చేస్తూ మరి ఇక్కడ భక్తుల్ని ఉండడం, ప్రతి వారం కూడా శనివారం రోజు భజన చేయటం, మరి అలాగే సంస్కృతి పరంగా ఇక్కడ చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమం ఈ గ్రామంలో పాలు పంచుకునేలాగా ఇక్కడ పెద్దలందరినీ కూడా చేస్తున్నటువంటి ఉంటుంది. అలాగే ఈ ఆలయ నిర్మాణానికి బాధ్యత వెన్ను దన్ను చూసినటువంటి వ్యక్తి మన దుమంతి సత్యనారాయణ గారు, వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మరి ఇలాంటి ఆలయానికి DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఒక మైక్ సెట్ ఇస్తే బాగుంటుంది, ఎందుకంటే ఇక్కడ భజన చేస్తున్నారు, నలుగురికి తెలిసేటట్టుగా ఉంటుంది, అలాగే ఉదయాన్నే రామ సంకీర్తన గ్రామంలో వినపడేటట్టు ఉంటుందని చెప్పి ఆలోచన చేసి DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారి ఆర్థిక సహాయంతో, వారి యొక్క సహాయంతో ఈ మైక్ సెట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీన్ని సక్రమంగా గ్రామస్తులు వినియోగించుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే దాతలు, అలాగే DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారు ఈ ఆలయానికి సంబంధించి ఇక్కడ దీపం పెడుతున్నటువంటి నాగేశ్వరరావు గారికి కొంత చేదోడుగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జైశ్రీరామ్, జైశ్రీరామ్, జైశ్రీరామ్.